ఇది
పెంచింది కాదునా, ఈ బోన్లు దీనికి పెట్టుకునేది వాళ్ళు, నాటుకోళ్ళకి పెట్టుకునేది.
సరే సరే, మాట్లాడొద్దు, రికార్డ్ అవుతుంది.
ఆ చెట్లు తగిలించుకోండి.
అంత దూరంగా ఉండండి.
పోదు ఉండే పంపించేస్తారా?
నెమలమ్మ ఇటు చూడమ్మా ఒకసారి.
ఒక్కసారి చూడమ్మా మెరుపుదిగా అనుకొని. బనానా.
సార్ వాళ్ళు వచ్చారా? వస్తానారా? సార్ సార్ ఓకే సార్ ఇక్కడే ఉన్నాడే.
ఇదేంటి ఇది?
సార్ నాటుకోళ్ళు సార్, సార్ వీళ్ళు ఉన్నారు చూడండి సార్, ఉండే నాటుకోళ్ళు.
మెల్లిగా చూస్తే
ఎలా సార్ కొంచెంసేపు
డోర్ వేస్తే కూడా ఈ పక్క ఎగరాలంటే ఎంతసేపు అది?
పైకి ఎగురుతుందా?
వాడు కిందకు వంగో, కొంచెం పైకి కింద చేయి పెట్టు, అట్లే చేయి పెట్టు.
ఏ చాలా తెలిసిపోతుంది.
అదే అదే నా నువ్వు కింద కూర్చున్నాయా?
ఏ ఇంకా ఒకటి రా, ఈ పక్క రా. పట్టుకోరా, చేయి పట్టుకో, కాలు పట్టుకో, చెప్తా అట్లే పట్టుకోరా. ఇప్పుడు పట్టుకోరా, ఏం కాదు కానీ పట్టుకో ఇప్పుడు. పట్టుకో, రెండు కాలు పట్టుకో, భద్రంగా పట్టుకో, రెండు కాలు పట్టుకో బాగా.
ప్రకాష్,
చూపించండి ప్రకాష్.
గొంతు పట్టద్దు.
ప్రకాష్ ప్రకాష్ కొంచెం ఇట్లా జరపండి సార్, ఇట్లా చూపించండి. దేవా ఇట్లా వచ్చే దేవా, నువ్వు వస్తాను వచ్చి పక్కకు రా. సార్ మీరు అక్కడ వచ్చేయండి సార్, ఏమనుకోకపోతే ప్లీజ్. రా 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 అయితే దేవా చెప్పండి.
కిట్టన్ మిషన్ ఇదా?
ఎన్ని గంటలకు చూస్తారు మీరు?
మేము 10, 11 అయిపోయింది సార్, 12 లోపల. ఇప్పుడే సార్ ఈ పిల్లలు పోయి చూసిండారు. అందరు తరిమే వరకు చిన్న దీడ బీట్లో చిన్న చోతికి తిరుకుండేది అది. నేను లే ఇటు వచ్చిందంట, మేము మళ్ళా వెళ్ళిపోయిందంట చూసిందా. వీడేం చేసిండాడు, పట్టుకునేసిండాడు వీళ్ళు. అందుకు ఇది
పట్టింది. ఇంతమంది పెద్దలు పడితేనే పట్టింది, నువ్వు ఎట్లా పట్టినావు?
ఎగిరిపోకుండా పట్టేసిండాడు అది, అందుకు దీంట్లో
ఏడ పట్టినారా? ఏడా?
చూపిస్తా సార్.
చెప్పండి సార్.
ఈ కిట్టన్న మిషన్, పలమనేరు కిట్టన్న మిషన్ కాకాతోపు వద్ద యాకూబ్ ఇంటి వద్దకి అడవి నుంచి వచ్చిన నెమిలిని వాళ్ళే మనకు అప్పగించినారు. దీన్ని ఇప్పుడు మనము పలమనేరు రిజర్వ్ ఫారెస్ట్లో 310, 308 9 కంపార్ట్మెంట్లో తీసుకొని పోయి వదిలేస్తాము. ఇది మన పలమనేరు రేంజ్ ఆఫీసర్ వారి ఆదేశాల మేరకు దీన్ని తీసుకొని పోయి సురక్షితంగా అడవి ప్రాంతంలో వదిలేస్తాము.
మామూలుగా ఇట్లాంటి నెమళ్ళు జనావాసాలకు వస్తే ఓకే, ఎవరైనా వాంటెడ్గా తీసుకొని వచ్చినారంటే ఏం పరిస్థితులు?
అలాంటి పరిస్థితి
వాళ్ళ పరిస్థితి అయితే ఇది షెడ్యూల్ 1 అనిమల్. ఇది షెడ్యూల్ 1 అంటే అంతరించిపోయే జాతిలో ఇది ఉంది నెమిలి. దీన్ని కానీ ఎవరన్నా ఇట్లా అక్రమంగా రవాణా చేసినా, పట్టుకున్నా, ఏదైనా చేస్తే వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రకారము 7 ఏళ్ళు జైలు శిక్ష కూడా ఉంటుంది దీనికి. అక్రమ రవాణా కానీ, అక్రమంగా దీన్ని వేటాడడం కానీ, అక్రమంగా పట్టుకురావడం కానీ ఏదైనా జరిగితే వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972 ప్రకారంగా 7 ఏళ్ళు జైలు శిక్ష, కఠిన కారాగార శిక్ష అయితే ఉంటుంది. దీని నుంచి అయితే మనము ఇదేం చేసేది ఏం కాదు. వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రకారంగా చట్టరీత్యా నేరం అయితే దాని ప్రకారం కేసు బుక్ చేస్తాం.